నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా రామారెడ్డి లబ్ధిదారులకు నాణ్యమైన సన్నబియ్యాన్ని చౌక ధర దుకాణాల ద్వారా అందజేస్తున్నామని గురువారం జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ అన్నారు. రామారెడ్డి మండల కేంద్రంలో చౌకధర దుకాణంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు 47% సన్నబియ్యాన్ని పంపిణీ చేశామని, రామారెడ్డిలో 70% పంపిణీ పూర్తయిందని తెలిపారు. లబ్ధిదారులతో నేరుగా మాట్లాడామని, సన్నబియ్యం పంపిణీ పట్ల ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
షాప్స్ నుంచి పీడిఎస్ కింద సన్నా బియ్యం డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కామారెడ్డి జిల్లాలో ఇప్పుడు వరకు 47% డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు రామారెడ్డి ఈ ఎఫ్పిఎస్ షాప్లో అరౌండ్ 70% డిస్ట్రిబ్యూషన్ కూడా కంప్లీట్ అయింది. ఈరోజు బెనిఫిషరీస్తో కూడా మాట్లాడడం జరిగింది. చాలా సాటిస్ఫైడ్ ఉన్నారు. ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్లీ మా దృష్టిలో తీసుకురావాలి. క్వాంటిటీ అండ్ క్వాలిటీ మీద చాలా ఫోకస్ ఉంది. Quantity as per entitlement all FPS dealers ఇవ్వాలి. క్వాలిటీ కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మానిటర్ చేయడం జరుగుతుంది.